mohan babu గారి ఇంట్లో జరుగుతున్నటువంటి ఇష్యూల మీద ఒక మంచి సినిమా అయితే తీసేయచ్చు. ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు దీని మీద ఒక ఆలోచన వచ్చేసే ఉంటుంది. చాలామంది mohan babu ఫ్యామిలీ మీద చాలా రకాలుగా వీడియోలు చేశారు. అసలు ఎవరిది తప్పు, mohan babu గారిది తప్ప, మనోజ్ గారిది తప్ప, విష్ణు గారిది తప్ప అని చెప్పి వీడియోలు చేయటం జరిగింది. బట్ మన వీడియోలో అట్లాంటి డిస్కషన్ కాకుండా ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. mohan babu గారి కుటుంబంలో జరుగుతున్నటువంటి గొడవలు ఒక మూడు నాలుగు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేయడానికి కారణం న్యూస్ ఛానల్లో, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అది పక్కన పెడితే కాసేపు, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఆ కుటుంబం బాగుండాలంటే కనుక ఆ నలుగురు ఒకే తాటి మీద ఉండాలి, ఒకే లైన్ మీద నడవాలి. అంతేగాని ఎవరి దారిలో వాళ్ళు వెతుక్కుంటాం, ఈస్ట్కొకడు వెస్ట్కొకడు వెళ్తానంటే కనుక mohan babu గారి ఇంట్లో జరుగుతున్న ఇష్యూలే జరుగుతాయి. mohan babu గారు చెప్తున్నట్టు చాలా మంది ఇంట్లో జరిగే ఇష్యూలే ఇవి. దీనికి కారణం ఆస్తి వల్ల కొట్టుకుంటున్నారో లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్తారు, కానీ అవేవి కాదు. దీనికి కారణం ఈగో, పంతం. ఈ రెండాట్ల వల్లనే mohan babu కుటుంబం ఈరోజు రోడ్డు మీద పడిపోయింది. నలుగురిలో వాళ్ళకున్న మర్యాద అంతా పోగొట్టుకున్నారు. విద్యా సంస్థల ద్వారా మోహన్ బాబుకి ఎంతో పేరు ఉంది. ఇప్పుడు ఆ విద్యా సంస్థల దగ్గర కూడా పేరు పోయినట్టే. mohan babu గారి ఇంట్లో జరిగిన విషయాల్లో mohan babu గారిది తప్పు ఉంది, అంటే పూర్తిగా కాదు, కొన్ని పాయింట్లు mohan babu గారిది తప్పు ఉంది. అదేవిధంగా మనోజ్ గారిది తప్పు ఉంది కొన్ని పాయింట్లు, అదేవిధంగా విష్ణు గారిది కూడా తప్పు ఉంది. అవేంటో ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటా వెళ్దాం. ముందుగా mohan babu గారు నిన్న ఒక ఆయనకి సంబంధించిన ఆడియో ఒకటి బయటకు వచ్చింది. దాంట్లో ఆయన చాలా భావోద్రేకంగా మాట్లాడారు, చాలా బాధతో మాట్లాడారు. దాన్ని మనం ఏదో కామెడీ కానీ లేకపోతే ఏదో విశ్లేషణకి మాత్రమే ఉపయోగించుకున్నట్టు మాట్లాడుకోవద్దు. ఆయన మాటలో ఆయన భావోద్వేగాన్ని మనం గౌరవించాలి. ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే అందరికంటే ఎక్కువ గారాబంగా మనోజ్నే పెంచాను, ఇప్పుడు వాడే నా గుండెల మీద తంటున్నాడు అని మాట్లాడడం జరిగింది. అలాగే తాగుడికి బానిస అయిపోయాడు మనోజ్ అని చెప్పి ఆయన ఒక ఎలిగేషన్ వేయటం జరిగింది. అదేవిధంగా రిపోర్టర్స్ ఏవైతే రాస్తున్నారో ఆ వార్తలను కూడా mohan babu గారు ఖండించడం జరిగింది. నా కొడుకు నన్ను కొట్టలేదు, మేము కేవలం ఘర్షణ పడడం మాత్రమే జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది భావోద్వేగంగా, చాలా భావోద్వేగంగా. ఇంకా లోపల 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 ఇష్యూల గురించి కూడా కొన్ని వాటి గురించి మాట్లాడారు. ఇక్కడ mohan babu గారు చేసినటువంటి తప్పు ఏంటంటే కనుక, ఆయన పరంగా ఇంట్లో ఒక పెద్ద మనిషిగా ఆయన ఉన్నప్పుడు డే వన్నే విష్ణు మనోజ్ది ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ రోజే ఆ ఇష్యూ మీద పూర్తి క్లారిటీ తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ ఒక చోట కూర్చోబెట్టి what is what అనేది డిస్కస్ చేసి అది అక్కడితో క్లోజ్ చేయించగలిగి ఉంటే కనుక ఈరోజు ఆయన అంత భావోద్వేగానికి గురవాల్సిన అవసరం ఉండదు.
మాటలతో తేల్చుకోవాల్సిన విషయాన్ని ఈగోలకి పంతానికి పోయి రోడ్డు మీద వరకు తెచ్చుకున్నారు. మోహన్ బాబు గారు చేసిన తప్పు ఏంటంటే పెద్ద రకంగా ఆయన మెలిగారు, వాళ్ళిద్దరి మధ్యన మెలిగారు అని చెప్పి నేను అనుకోవట్లేదు, నాకు అనిపించట్లేదు. దానివల్ల ఇప్పుడు ఆయన సఫర్ అవుతున్నారు, కుటుంబం కూడా సఫర్ అవుతుంది. ఇక మనోజ్ గారి విషయానికి వెళ్తే కనుక మనోజ్ గారు కూడా మీడియా ముందుకు వచ్చి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. నాన్నగారు అంటే నాకు అభిమానం, ఆయన అంటే గౌరవం, ఆయన ఎప్పుడూ నేను కించపరిచేలా నేను మాట్లాడను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తాగుడు గురించి డిస్కషన్ నాన్నగారు మాట్లాడడం జరిగింది. నేను తాగుడికి బానిస అయ్యానో లేదో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుందా, ఆ సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళే చోరీ చేశారు, అందరూ చూస్తే మీకే అర్థమైపోతుంది అని చెప్పి మీడియా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కేవలం నా భార్యని పిల్లల్ని కిందకి దించడానికి చూస్తున్నారు, నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు, వాళ్ళ కోసం నేను చాలా సినిమాలు చేశాను, చాలా ఎఫెక్ట్ పెట్టి వాళ్ళ గురించి పనిచేశాను, నేను ఏ రోజు డబ్బు గురించి ఆశించలేదు, కేవలం నా ఆత్మగౌరవానికి నిజాలు బయటికి రావాలనే విషయం మీద నేను ఫైట్ చేస్తున్నాను అని చెప్పి మనోజ్ గారు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఆస్తుల గురించి వీటి గురించి ఇష్యూలు లేవు మనోజ్ గారికి అనుకోవచ్చు. ఆయన ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు తల్లి కోసం వెళ్ళాను అని చెప్పారు. తల్లి కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఏదన్నా ఇబ్బందికర పరిస్థితి వస్తూ ఉంటే వాళ్ళకు ఏజ్డ్ పర్సన్, మోహన్ బాబు గారు ఏజ్డే, తల్లి కూడా ఏజ్డే, అటువంటి వాళ్ళ దగ్గర ఘర్షణలు పడే సిచ్యువేషన్లు వస్తే వాళ్ళకి ఎటువంటి సిచ్యువేషన్లు వస్తాయో ఆ మాత్రం జ్ఞానం లేదా మనోజ్ గారికి అని చెప్పి నేను క్వశ్చన్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం చెడిపోయే అంత ఘర్షణలు ఏంటి అసలు? మనోజ్ గారి దగ్గర నుంచి ఇష్యూలు రావడానికి కారణం ఎప్పుడైతే ఆయన రెండో పెళ్లి చేసుకున్నారో అప్పటి నుంచి ఆ ఇష్యూలు నడుస్తున్నాయి. అది ఆస్తుల వల్ల అని చెప్పి బయటికి కనిపిస్తుంది, కానీ ఆయన రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇంట్లో ఎవరూ సరిగ్గా ఉండట్లేదు ఆయనతో. మొదటి భార్యను వదిలేయటమే ఎవరికి నచ్చలేదు. ఆ తర్వాత మౌనిక గారు మనోజ్ గారి లైఫ్లోకి వచ్చిన తర్వాత కుటుంబాల్లో చిన్న చిన్న విభేదాలు వస్తాం మొదలుపెట్టాయి. అది తారస్థాయికి చేరిపోయింది. అటువంటి విభేదాలు వస్తున్నప్పుడు మన కుటుంబం పరువు పోతుంది అని ఆలోచించే మనోజ్ బయటకు వచ్చేసి శుభ్రంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు కదా. తన తల్లిని కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి తీసుకురావచ్చు, తన తల్లితో ఉండొచ్చు. ఇంకేంటి ప్రాబ్లం? ఆ ఇంట్లోకి వెళ్ళి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? అంత ఈగోని అంత ఆవేశాన్ని చూపించాల్సిన అవసరం ఏముంది? ఇంటి పరువు పోకూడదు అని మళ్ళీ మీరే మాట్లాడతారు. అదే ఇంటి ముందు నుంచుండి గేట్లు గెంతుకుంటా కేకలేసుకుంటా లోపలికి వెళ్ళాల్సిన దౌర్భాగ్యం ఏంటి మీకు? మనోజ్ గారు ఈగో ఆవేశంతో గుర్తించలేని విషయం ఏంటంటే తన ఆత్మగౌరవం గురించి ఆలోచించారు, బాగానే ఉంది. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పరువు గురించి మాత్రం ఆలోచించలేదు. అది ఆలోచించుంటే కనుక ఈరోజు చాలా బాగుండేది. కూర్చుండి మాట్లాడుకునే విషయాలు తేలిపోతాయి.
అట్లా కాకోకుండా ఇలా రోడ్డు మీదకి వచ్చి గొడవలు పడే స్థితికి తీసుకొచ్చేసారు. ఇక విష్ణు గారు, ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారు, అమ్మ హాస్పిటల్లో ఉన్నది, నా కుటుంబం గురించి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి ఆయన భావోద్వేగానికి గురయ్యారు. ఇక్కడ విష్ణు గారిని కూడా ఏమీ తక్కువ అంచనా వేయటానికి లేదు. దీంట్లో కీ రోల్ ప్రదర్శించింది ఆయనే. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇంటికి పెద్ద కొడుకుని అన్ని బాధ్యతలు నేనే చూసుకోవాలని మాట్లాడతారు బయటకు వచ్చి. కానీ ఇంటికి పెద్ద కొడుకుగా ఈ సమస్యని ఎలా సర్దుమణగాలి అని చెప్పి ఆయన ఆలోచించినట్టు నాకు ఎక్కడా కనిపించలేదు. ఆయన డే వన్ ముందు ఒకసారి ఇంటికి వెళ్ళి గొడవ చేశారు చూసారా, ఆ రోజే నాకు విష్ణు గారి మీద ఇంప్రెషన్ పోయింది. ఎందుకు అంత బయటికి వెళ్ళిపోయి రచ్చ చేసుకుని కేకలు వేసుకుని అంత గొడవలు ఏమున్నాయి మీ మధ్యన? mohan babu గారు ఆస్తులు పంచే విషయం ఏదైతే ఉందో అది అందరికీ సక్రమంగా పంచుతారు అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఒకటో రెండో అటు ఇటుగా వెళ్ళుండొచ్చు. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి వాళ్ళతో చివాట్లు పెట్టించుకునే స్థితికి వచ్చేసింది mohan babu గారి కుటుంబం అంటే ఎంత పరువు తక్కువ విషయం ఇది. ముగ్గురు, మనోజ్ గారు తప్పు చేశారు, mohan babu గారిది తప్పు ఉంది, అదేవిధంగా విష్ణు గారిది కూడా తప్పు ఉంది. ముగ్గురు తప్పులు చేసుకుంటూ వెళ్ళటం వల్లనే, ఒకే తాటి మీద నడవకపోవటం వల్లనే ఆ కుటుంబం ఈరోజు చిన్నాభిన్నం అయిపోయింది. ఎన్ని డబ్బులు ఎంత ఆస్తి ఉంటే ఏమిటి, మనకు ఒక రిలేషను, మనకు ఒక తోడు, మనకు కష్టం వచ్చినప్పుడు మనకి ఇది కష్టం ఉంది అని చెప్పి మనం ఓదార్చేవాడు లేకపోతే ఏం ఉపయోగం? అన్నయ్యో తమ్ముడో లేకపోతే అక్కో భార్యో ఎవరొకళ్ళు ఉండాలి. ప్రతి మనిషి బ్రతుకు ఒక రిలేషన్ మీదే ఆధారపడి ఉంటుంది. ఒంటరిగా ఒకసారి బ్రతికి చూడు, ఆ లైఫ్ నీకు విరక్తి పుట్టేస్తుంది. ఈ ప్రపంచంలో నేనొక్కడనే అని బ్రతికి చూడు, ఎందుకు బ్రతుకుతున్నావో మనకే అర్థం కాదు. మన లైఫ్లో సంతోషాన్ని దుఃఖాన్ని పంచుకునే ఒక రిలేషన్ని మనం డబ్బుల కోసమో లేకపోతే ఈగో కోసమో ఆవేశంతోనో చెడగొట్టుకుంటున్నామంటే అంతకన్నా మూర్ఖుడు ఇంకొకడు ఉండడు.